హలో, గుడ్ ఈవినింగ్ అండి. శుభ సాయంకాలం.
తీసురమ్మా.
గోంగూర ఆకులు కొన్ని చెట్లు పెట్టుకున్నా మనకు పచ్చడికి గోంగూర పచ్చడి చేసుకోవచ్చు. తర్వాత పప్పులో కూడా గోంగూర ఆకులు వేస్తారు కదా.
ఇచ్చిలేక ఓపెన్.
చూడండి ఎంత చక్కగా ఆకులు ఫ్రెష్గా ఉన్నాయి.
ఏ వస్తలేదు బాబా.
ఏ 2-3 చెట్లు పెట్టుకున్నా కూడా మనకు పనికొస్తాయి. ఇప్పుడు నాకు కూరగాయలకు లోటు లేదు. చక్కగా ఏదన్నా ఒకటి వంట చేసుకుంటున్నాం. ఇవి లేకపోతే కొంచెం కొనుక్కోవడం అయితే అందుకే అందుకోసమే మనము కొన్ని కొన్ని చెట్లు మనకు ఇంటి దగ్గర సరిపోయే స్థలంలో
లక్ష్మి, మీరు తెచ్చేది ఈ పొద్దు కట్టుకునేటట్టుంది. తొందరగా.
ఇవి పెట్టుకోవాలి. పెట్టుకుంటే మనకు ఇట్లా వేసుకోవడానికి, పప్పులు వేసుకోవడానికే కానీ పచ్చడి నూరుకోవడానికే కానీ మనకు చెట్లు ఉపయోగపడతాయి. కూరగాయలకు చిన్న తోట ప్రొద్దున మనకు ఎక్సర్సైజ్ లాగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇది అరటి చెట్టు నేను పెట్టిన ఏనుకుంది, మంచిగా ఆకులు వచ్చేస్తున్నాయి. అరటి చెట్టు ఏంటంటే కొంతమంది అంటారు అది ప్రొద్దున లేచినప్పుడు ఆ చెట్టు ముఖం చూడొద్దు అంటారు. కానీ ఈ చెట్టు శుభకార్యాలకు మనం వాడుకుంటాం కదా. తర్వాత అరటాకుల్లో భోజనం చేస్తే ఆయుష్ పెరుగుతుంది అని అంటారు. కనుక అరటి చెట్టు పెరిగినాక ఇల్లు ఎంత అందంగా కనిపిస్తుంది అంటే అంత చక్కగా అందంగా కనిపిస్తుందండి. నా కోరిక నెరవేరింది, అరటి చెట్టు పెట్టుకున్న ఏనుకుంది, ఇక పెద్ద పెరగాలి. సాయంకాలం అయింది కాబట్టి ఆ రేకుర్తిలో ఇంటి బయట కూర్చుంటారు. కూర్చొని అందరూ మాట్లాడుకుంటారు. కనుక ఆ మాటలు అనేటివి పడతాయండి. ఇక్కడ ఇంకా చిన్నపిల్లలు అమ్మ అమ్మ అని పిలుస్తారు నన్ను.
కోడి పిల్ల ఎత్తు పెరిగింది కానీ మేత గిత్తలు
అక్కడ నుండి ఇటు వస్తుండు, అటు వెళ్ళిపోతుండు చిన్న.
ఇది ఎత్తు పెరిగింది కానీ కూరల
గ్రామాలల్లో సాయంత్రం వేళ ఎంత బాగుంటుంది కదా. పట్టణాలలో కూడా చక్కగా ఇంటి ముందు వచ్చి కూర్చుంటారు.
కాళ్ళ మీద పెరిగింది ఎంత ఎత్తు కాళ్ళ మీద చూడు ఎంత ఎత్తుందో పొంగు.
చూడండి ఎన్ని ఆకులు వెళ్తున్నాయి, ఎంత బాగున్నాయి కదా చూడండి.
చూడండి ఎంత లేతగా ఉన్నాయి ఆకులు, గోంగూర ఆకులు. అయితే ఇంకొకటి వెరైటీ దీంట్లో స్పెషల్ ఏంటంటే ఈ గోంగూర పువ్వులు రెడ్గా పూస్తాయి కదా పువ్వులు, వాటిని ఆ రెడ్డి అన్నీ తీసి పచ్చడి పెడతారండి. ఇది నేను చిన్నప్పుడే చూసిన, తప్పకుండా ఒకసారి ఇది పచ్చడి పెట్టాలి, చాలా బాగుంటుంది. తర్వాత ఈ గోంగూర కొమ్మలు అంటే మార్కెట్లో ఇవి ఇట్లా లాక్కొని తీసుకొని వస్తారు. ఆ వేరు తీసుకొచ్చి పెడితే తొందరగా ఏనుకుంటుంది, ఒట్టిగానే ఏనుకుంటుంది తొందరగా. తర్వాత ఏ చెట్టు కూడా ఏనుకోని వాళ్ళు ఉంటారు, పెడితే ఏనుకోదు అని బాధపడతారు చూడండి, అటువంటి వాళ్ళు ఈ గోంగూర చెట్టు తీసుకొచ్చి పెట్టుండి తొందరగా ఏనుకుంటుంది, సంతోషం అనిపిస్తుంది నేను పెట్టిన చెట్టు ఏనుకున్నది అని. తర్వాత ఇట్లా చిన్న రోజా చెట్లు చిన్న ఇల్లు అయినా ఉన్న వాళ్ళు పెట్టుకుంటే, నాకు పువ్వులు అంటే చాలా ఇష్టం అండి. ఈ విధంగా పూలు పూస్తాయి, మనకు నచ్చినట్టుగా తెంపుకొని పెట్టుకోవచ్చు, ఒకరిని అడిగే ప్రసక్తి ఉండదు, కొనుక్కునే ప్రసక్తి కూడా ఉండదు. చూడండి ఇక ఇక్కడ కూడా ఆకులు ఎంత బాగున్నాయి.
ఏ లక్కీ నడని బాకరా లక్కీ.
వీటిని మంచిగా చట్నీ చేస్తా అండి, చట్నీ చేస్తా. తర్వాత ఆకులు ఎక్కువ అనిపిస్తున్నాయి చూడండి, కానీ వీటిని వేంపితే తక్కువ ఉంటాయి కనుక ఎక్కువ కోసుకోవాలి ఆకుల్ని. ఆకులు కోసేటప్పుడు ఇగో ఈ ఇక్కడ వరకే కట్ చేయాలి. ఇక్కడ వరకు కట్ చేస్తే మళ్ళీ ఇంకా మండలేసి ఇంకా కొన్ని ఆకులు కాసే అవకాశం ఉంటుంది. చూడండి ఎన్ని ఆకులు. తర్వాత మనం ఈ చెట్లు పెట్టడానికి, కాపాడడానికి, ఇంత ఆకులు రావడానికి ఎంత కష్టపడితే వచ్చినాయి ఆకులు. ఎన్ని రోజులు నీళ్ళు పోసి, ఎన్ని రోజులు ఏ మేకలు మేయకుండా కాపుదల కాస్తే ఇంత ఆకు వచ్చిందండి. కష్టానికి ఫలితం ఇది. ఓకే అండి, మరి ఒక వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ వెరోనికా. అంతవరకు సెలవు అండి. నమస్తే.